Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు బంగారం వెండి ధరలు తగ్గితే కొనాలి అని అనుకుంటున్నారా? లేదు అంటే బంగారం ధరలు పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ అందరికీ ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగాయా తగ్గాయా స్థిరంగా ఉన్నాయా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఏడు వేల నూట ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి మనం ఓవరాల్గా చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో వన్ కేజీ సిల్వర్ వచ్చేసి ఒక లక్ష వెయ్యి రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది. కానీ రెండు మూడు రోజుల నుంచి మనం చూసినట్టయితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి, ధరలు ఎటువంటి మార్పు లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.